ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట నలభైవ శ్లోక వివరణ. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని. ముందుగా స్వతంత్ర, దేని మీద ఎవరి మీద ఆధారపడనిది అమ్మ అని అర్థం. ఇతర వస్తువుల సహాయం లేకుండానే సృష్టి కార్యం చేసేది. తనకన్నా ఎక్కువ వారు కానీ తనతో సమానులు కానీ లేనిది అమ్మ జగన్మాత. పంచకృత్యాదుల యందు అంటే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములందు ఎవరి సహాయం లేకుండానే వాటిని నెరవేర్చేది. పరమేశ్వరి అర్చనకు అరవై నాలుగు తంత్రాలున్నాయి. అప్పుడు పరమేశ్వరి పరమేశ్వరునితో, ఓ స్వామి, నా భక్తులు పండితులై కూడా ఈ తంత్రాల మాయలో పడి అజ్ఞానులవుతున్నారు. కాబట్టి వారిని ఉద్ధరించడానికి ఏదైనా ఇంకొక తంత్రాన్ని చెప్పవలసింది అని అడుగ్గా పరమేశ్వరుడు శ్రీ విద్యాతంత్రం అనే స్వతంత్ర తంత్రాన్ని ఇచ్చాడు. ఈ ప్రపంచంలో అన్ని జీవులు ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిందే. ఏ ఆధారం అవసరం లేదు అనుకునేవారు కనీసం పంచభూతాల మీదైనా ఆధారపడాలి. కానీ పరమేశ్వరి ఎవరి మీద ఆధారపడక స్వతంత్రంగా ఉంటుంది. అందుకే ఆమె స్వతంత్ర. అందరికీ ఆమె ఆధారం. ఐహికానికి సంబంధించిన పరకాయ ప్రవేశ, ఆకాశగమన, జలస్తంభన, వాయుస్తంభన, ఇంద్రజాల, మహేంద్రజాలాది మహామాయా సంబరాది తంత్ర విద్యలున్నాయి. అవన్నీ కూడా మోహపెట్టి వంచింపచేసేవే. ఒక్క అమ్మవారికి సంబంధించిన శ్రీ విద్యా తంత్రమే మోక్షప్రాప్తిని చేకూర్చేది. శ్రీ విద్యా తంత్రాన్నే స్వతంత్రం అంటారు. ఈ విషయాన్ని ఆదిశంకరుల వారు సౌందర్యలహరిలోని ఒక శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. ఏమని అంటే, స్వతంత్రం అంటే స్వతంత్రంగా అర్థం చేసుకోవాలి. అంటే తనకు సంబంధించిన తంత్రం అని అర్థం చేసుకోవాలి. మిగిలినవన్నీ బాహ్యమైన విషయాలకు సంబంధించిన తంత్రాలు. ఇక్కడ తనకు అన్నప్పుడు అమ్మవారికి సంబంధించిన అని కానీ, ఎవరు ఉపాసిస్తున్నారో అతనికి సంబంధించిన తంత్రమే అని కానీ అర్థం చేసుకోవాలి. స్వాకు సంబంధించిన తంత్రస్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం సర్వతంత్రేసి, అన్ని తంత్రములకు ఈశ్వరి అని అర్థం. తంత్రాలు అరవై నాలుగు వరకు ఉన్నాయని ఇంతకుముందే చెప్పుకున్నాం. అయితే వీటిలో నేర్పే విషయాలుంటాయి, తెలిసే విషయాలు ఉంటాయి. అయితే వీటన్నింటిపై ఆధిపత్యం వహిస్తూ ఇవన్నీ ఎలా తెలియచెప్పబడుతున్నాయో, ఎలా తెలుస్తున్నాయో, ఆ తెలుసుకునేది ఎవరో, వారి తత్వమేమిటో, ఈ విషయాలకు సంబంధించిన తంత్రము స్వతంత్రంలో ఉంటుంది.
ఈ స్వతంత్రము అన్ని తంత్రాలకు మిన్నగా ఉంటుంది. దక్షిణాచార, వామాచార, కాపాలికాచార, దిగంబరాచార, శాంబరీ తంత్రాదులు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటిలో సాధారణంగా వశీకరణ, ఆకర్షణ, విద్వేషణ, సమ్మోహన, ఉచ్చాటన, మారణాలనే షట్కర్మలు, రసాయనిక విశేషాలు, ఇంద్రజాలాలు ఉన్నాయి. వీటిలో కొన్ని వ్యామోహపరంగా కూడా ఉంటాయి. వీటిలో కొన్ని చాలా జుగుప్సాకరంగా, భయానకంగా, హేయంగా కూడా ఉంటాయి. ఈ తంత్రాల మీద ఆసక్తి కలవారు దైవదూరులు అవడం తప్పదు. సమయాచార తంత్రము, కాది విద్యాతంత్రము, వశిష్ఠ, సనక, సనందన, సనత్కుమార సుఖ సంహితలు మాత్రం శృతి సమ్మతంగా ఉంటాయి. ఏ విధమైన తంత్రంలో అయినా అమ్మవారే కొనియాడబడుతుంది. అందుకని అమ్మవారు సర్వతంత్రేసి, సర్వతంత్రములపైన ఆధిపత్యం కలిగింది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం దక్షిణామూర్తి రూపిణి. దక్షిణామూర్తి రూపం కలది. దక్షిణాముఖంగా కూర్చుని త్రిమూర్తులకు గురువుగా ప్రసిద్ధి చెందినవాడు. ఒకసారి బ్రహ్మ విషయంలో అనుమానం వచ్చి సనక సనందనాదులు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఆయన పదహారు సంవత్సరాల వయసులో భాండీరం అనే వటవృక్షం కింద దక్షిణాభిముఖంగా పద్మాసనంలో చిన్మయ ముద్రతో తురీయా స్థితిలో దర్శనమిచ్చాడు. అతన్ని చూడగానే వారి సంశయాలన్నీ ఎగిరిపోయాయి. అతడే దక్షిణామూర్తి, సర్వ విద్యలకు నది, సర్వ విద్యా ప్రపంచానికి గురువు, కేవలం సరస్వతీ రూపం. దక్షిణామూర్తి అనే పేరులో దక్షిణ అంటే సృష్టి స్థితి లయకార లయకారకుడైన సగుణ బ్రహ్మ, మూర్తి అంటే నిర్గుణ బ్రహ్మ. పరమేశ్వరి సగుణ నిర్గుణ బ్రహ్మస్వరూపిణి కాబట్టే ఆమె దక్షిణామూర్తి రూపిణి అనబడింది. దక్షిణామూర్తి అంటే సాక్షాత్తు శివుడే. దక్షయాగంలో శివనింద భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు విరక్తుడై ఒక వటవృక్షం కింద దక్షిణాభిముఖుడై చిన్ముద్ర ధరించి ప్రణవ స్వరూపంతో యువకునిగా మౌనదీక్ష కొనసాగించాడు. ఆ విధంగా దక్షిణాభిముఖుడైన శివుణ్ణి దక్షిణామూర్తి అంటారు. ఇది ఒక కథ. ఇంతకుముందు చెప్పినట్లుగా సనక సనందాదులు బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నిర్మూలనకై శివుణ్ణి ప్రార్థిస్తే ఆ శివుడు బాండీరం అనే చెట్టు కింద దక్షిణాభిముఖంగా పరధ్యానంలో పద్మాసనం, పరధ్యానం కాదు పద్మాసనంలో కూర్చుని దక్షిణ హస్తంతో చిన్ముద్ర ధరించి తురీయా స్థితిలో వారికి దర్శనమిచ్చాడు. ఆ మూర్తిని చూడగానే వారికి వారి సంశయాలు తీరిపోయాయి. ఇది ఇంకొక కథ అన్నమాట. ఈ రె ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రెండవ కథే ప్రస్తుతం సముచితంగా ఉంటుంది. ఎందుకంటే రాబోయే నామము సనకాది సమారాధ్య కాబట్టి. చిన్ముద్రలో చూపుడు వేలు బ్రహ్మను, బొటనవేలు అహంను సూచిస్తాయి.
ఈ విధంగా రెండు వ్రేళ్లు కలిసి ఉన్న చిన్ముద్ర అహం బ్రహ్మస్మి అనే మహావాక్యాన్ని, సోహం అనే అజప గాయత్రి మంత్రాన్ని సూచిస్తుంది. తెలుగులో దీనికి వాడే నేను అని అర్థం. ఇక్కడ వాడు అంటే బ్రహ్మ అనే అర్థం. సర్వవేద శాస్త్రాల సారం ఇదే. దీంతోనే అన్ని సంశయాలు తీరిపోతాయి. లోపలి చిచ్చక్తి జ్ఞానమే బయటకు చిన్ముద్రగా వర్తిస్తుంది. కూర్చుని శ్వాసలోని ఉచ్ఛ్వాసలతో సోహం మంత్రాన్ని జత చేస్తూ నిరంతరం మౌన ధ్యానంలో ఉండాలి. ఈ దక్షిణామూర్తి అనే నామాన్ని దక్షిణ ప్లస్ అమూర్తి ప్లస్ రూపిణి అని విడదీసి దక్షిణ పదం సగుణ బ్రహ్మకు, అమూర్తి పదం నిర్గుణ బ్రహ్మకు సంకేతించి ఈ రెంటి సమన్వయ స్వరూపిణిగా కూడా ఈ నామానికి అర్థంగా కొందరు చెప్తారు. ఈయన జ్ఞానమైతే ఆమె ఆనందం, జ్ఞానానంద స్వరూపిణి. ఆయన కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకము ఉందట. తాటంకము స్త్రీల కర్ణాభరం భరణం, మకర కుండలము పురుషుల కర్ణాభరణం. కాబట్టి దక్షిణామూర్తిలో అమ్మవారుంది. దక్షిణామూర్తిని కుడివైపు నుంచి చూస్తే శివుడు, ఎడమవైపు ఎడమవైపు నుంచి చూస్తే అమ్మవారు. అమ్మను ఆరాధించేవారు దక్షిణామూర్తిని అని అనాలి. అయ్యవారి ఆరాధకులు దక్షిణామూర్తి అని అనాలి. అమ్మ అయ్యల ఆరాధకులు అమ్మయ్య అని నమస్కారం చేసుకోవాలట. సుందరాకాండలో ఆంజనేయ స్వామి వారు దక్షిణ దిశ వైపు వెళ్తున్నారు అన్నారు వాల్మీకి. ఆంజనేయ స్వామి వారే దక్షిణామూర్తి, గురుస్వరూపుడు అని చెప్పారు వాల్మీకి. రమణ మహర్షుల వారు చెప్పిన మాట, మన హృదయస్థానంలో కాస్త కుడివైపు ప్రకాశిస్తున్న వాడే దక్షిణామూర్తి అన్నారు. అరుణాచలంలో పర్వత రూపంలో, లింగ రూపంలో దక్షిణామూర్తి ఉంటాడట. భరతభూమికి ఉత్తరంగా కైలాస పర్వతం ఉంది. ఆ పర్వతాన్ని దక్షిణముఖంగా దర్శించే పూజించు ఆచారం సనాతనంగా ఉంది. బ్రహ్మ మానస సరోవరము, బదరికాశ్రమము అన్నీ కూడా పర్వతానికి దక్షిణంగా ఉన్నవి. మొత్తం భరతభూమి దక్షిణంగా ఉండి శివుని దయను అనుభవిస్తూ ఉంది. అరుణ అమ్మవారు, అచల శివుడు రెండు కలిపితే అరుణాచలం. దక్షిణామూర్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సనకాది సమారాధ్య. సనకుడు మొదలగు వారి చేత చక్కగా ఆరాధింపబడినది అని అర్థం. బ్రహ్మ సృష్టి చేయాలనే సంకల్పంతో కొంతమంది మానసపుత్రులను సృష్టించాడు. వారిలో సనకాదులు కూడా ఉన్నారు. వారు నలుగురు: సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్జాతుడు. వీరు బ్రహ్మ మానసపుత్రులు, బ్రహ్మ విధులు. ఎప్పుడూ బాలుర రూపంలోనే ఉంటారు. నివృత్తి మార్గంలో ఉంటారు. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కుల రూపంలో జీవుల్లో అంతర్యామి స్వరూపంగా వరుసగా ఈ సనకాది కుమారులు పనిచేస్తూ ఉంటారట. పర అనేది నామాలను, పశ్యంతి క్రియలను, మధ్యమ అవ్యయాలను, వైఖరి ఉపసర్గలను సూచిస్తాయట. ఈ నాలుగు రకాల పదజాలాలు ఈ నలుగురు కుమారుల వల్లనే వస్తాయి. ఈ నాలుగు పదజాలాలను భాషకు కొమ్ములు అంటారు. అందుకే వీటిని సరస్వతి సూక్తంలో చత్వారి శృంగ అనే మంత్రంలో శృంగ అనే పదంతో పోల్చారు. పైన తెలిపిన వరుసను బట్టి పర సనకుణ్ణి, పశ్యంతి సనందుణ్ణి, మధ్యమ సనత్కుమారుణ్ణి, వైఖరి సనత్సుజాతుణ్ణి సూచిస్తాయి. ఈ నాలుగింటిలో మధ్యమ బ్రహ్మ విద్యను సూచిస్తుంది. ఈ బ్రహ్మ విద్య మధ్యమాచే సూచించబడే సనత్కుమారుని వల్ల వస్తుంది. మధ్యమ అవ్యయాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ బ్రహ్మ విద్య అవ్యయం అంటే వ్యయం కానిది, తరగనిది అని అర్థం. గాంధర్వ, బ్రహ్మ, ఉష్ఠాది విద్యలలో వాగ్దేవి స్వరూపిణి అయిన అమ్మవారు సనకాదులచే ఈ విధంగా ఆరాధింపబడుతూ ఉంది. అంటే ఈ సనకాదులు అటు దక్షిణామూర్తిని ఇటు అమ్మవారిని సమంగా ఆరాధిస్తారని గతనామము ఈ నామము రెండు చెప్తున్నాయి. సనకాదులంటే ఈ నలుగురు కుమారులచే అనే కాకుండా ఈ నలుగురు కుమారులతో సమానమైన బ్రహ్మవేత్తలందరి చేత చక్కగా ఆరాధింపబడినది అని కూడా చెప్పుకోవాలి. సనకాది బ్రహ్మవేత్తలచే ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శివజ్ఞాన ప్రదాయిని. శివపరమైన జ్ఞానాన్ని చక్కగా ఇచ్చినది అని అర్థం. సరస్వతి విద్యను అనుష్ఠానం చేస్తే వచ్చే ఫలితం శివజ్ఞానం. జ్ఞానస్వరూపిణి అయిన పరమేశ్వరి తన భక్తులకు పరిపూర్ణమైన బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. భగవంతుని ఏ రూపముతో ఏ పేరుతో ఆరాధించినప్పటికీ జ్ఞానాన్ని ఇచ్చేది మాత్రం పరమేశ్వరియే. శివుడు పరమానంద స్వరూపుడు, నిర్వికారుడు. ఆయనకు తెలిసిన జ్ఞానం ఆత్మజ్ఞానం. అటువంటి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది పరమేశ్వరి. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క పద్ధతి ద్వారా, లక్షణం ద్వారా ఒక్కొక్కరికి బాగా తెలుస్తుంది. అలాగే ఒక్కొక్క విద్య ఒక్కొక్కరి ద్వారా బాగా తెలుస్తుంది. వాయువు స్పందన ద్వారాను, అగ్ని ఉష్ణత వలన శాంతియుతమైన పరిశుద్ధ జ్ఞాన మార్గం చేత శివుడు తెలియ తెలియబడతాడనమాట. కాబట్టి విమర్శ రూపిణి జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారే శివజ్ఞానాన్ని ప్రసాదించింది, ప్రసాదిస్తుంది కూడా. శివుణ్ణి సూటిగా అర్చించిన, ఉపాసించిన శివజ్ఞానము శివుని ద్వారా రాదు, అమ్మవారి ద్వారానే వస్తుంది. ఎందుకంటే నిర్వికారుడైన శివునికి ఇవేమీ కాబట్టవు. ఈ పనులన్నీ ఆయన అమ్మవారికే చెప్తాడు. అందుకే ఆదిశంకరుల వారు సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తో అన్న ప్రథమ శ్లోకంలో అమ్మవారి ద్వారానే అయ్యవారికి పేరు వచ్చేది అని చెప్పారు.
శివుని గురించి శక్తికి, శక్తిని గురించి శివునికే తెలియాలి, ఇతరులకెవ్వరికీ తెలియదు. వారిద్దరూ అత్యంత సన్నిహితులు. ఈ ఇద్దరిని అర్థం చేసుకోవాలంటే ఒక పోలిక చెప్పుకోవాలి. అయ్యవారిని ఒక సంచితో పోలిస్తే ఆ సంచిలో విశ్వం ఉంటుంది. ఆ సంచిని తిరగేస్తే విశ్వం బయటపడుతుంది. ఆ తిరగేసిన సంచియే అమ్మవారు. ఇది ఈ అయ్యవారి అమ్మవారి విషయం. వాంగ్మయ ప్రపంచంలో శివుడు, శక్తి ఈ ఇద్దరు వరుసగా ఉచ్చారణ చేయబడే వాక్కుకు, ఉచ్చారణ శక్తికి ప్రతీకలు. ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు శివుడైపోవడాన్ని శివజ్ఞానం అంటారు. ఇలా అయిపోవడాన్ని సంగీతంలో పరస పరవసత్వమని, యోగంలో సమాధి అని, తంత్రంలో తన్మయీకరణమని అంటారు. శక్తిని కొలవండి అంటే ఉచ్చరించండి అని అర్థం. అప్పుడు శివనాన్ని ఆమె ఇస్తుంది. అప్పటి జీవుని స్థితి శివస్థితే, శివజ్ఞానాన్ని చక్కగా ఇచ్చినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.